సరే, ఉమామహేశ్వరరావు ఇంట్లోనే ఉన్నట్ట, ఫస్ట్ ఫ్లోర్.
చేది బాబాయ్, చొక్కా నలిగిపోద్ది.
అబ్బో,
ఉమాగారు, సాయంత్రం నాకు పెళ్లి చూపులు, నా వైపు పెద్ద మనిషిగా మీ ఇద్దరు రావాలి. సాయంత్రం 5ంటికి కారు పంపిస్తాను, మీరు తప్పకుండా రావాలి.
ఆగరా, అంత ఖచ్చితంగా రావాలంటే ఎట్లా? కాస్త టైం ఇవ్వు.
ఇదిగో రాకపోతే నా మీద ఒట్టే, సాయంత్రం హ్యాండ్ ఇవ్వవు కదా.
ఒక్క 5 నిమిషాలు ఏ విషయం ఇప్పుడే చెప్తాను.
5 నిమిషాలా? దేనికి?
అది అంతేలే,
సరే వస్తాను రా, కానీ నేను 9ంటికల్లా వెనక్కి వచ్చేయాలి.
ఏం చేసి వచ్చావు? చేతిలో ఈ బుక్ ఏమిటి?
అవన్నీ వాడి పర్సనల్, నాకు ఆల్రెడీ తెలుసులే, వదిలేయరా.
భార్య అనుమతికి అప్లికేషనా? బయటికి వెళ్ళే సమయం 5, తిరిగి వచ్చే సమయం 9. వెళ్ళే ప్రదేశం అశోక్ పెళ్లి చూపులకి. అక్కడ పరస్త్రీలు ఉంటారా? ఉంటారు. ధరించే బట్టలు ఏవైనా పర్లేదు. ఏ క్షణంలో ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నా వెంటనే రావాలి. వస్తా. ఒకటి చెప్పి ఒకటి చేస్తే ఏ శిక్షకైనా రెడీ రెడీ. భర్త సంతకం, భార్య అనుమతి స్టాంపు.
మా ఆవిడ స్టాంప్ పడితే కానీ నేను ఎక్కడికి రాలేను.
ఆ పర్మిషన్ ఏదో నోటితో అడగొచ్చు కదా, ఇలా రికార్డ్స్ మెయింటైన్ చేయడం దేనికి?
సంవత్సరం తర్వాత కూడా నేను రాసిన అబద్ధం అని తెలిస్తే నాకు దానికి తగ్గ శిక్షలు ఉంటాయి.
వామ్మో, పెళ్లి తర్వాత ఇన్ని కష్టాలు ఉంటాయా? నువ్వే రానక్కర్లేలే, కానీ నేను పెళ్లి గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని అప్పుడు చెప్తా. నువ్వు
అరే నువ్వు రారా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాగా. ఉమామహేశ్వరరావు వాళ్ళది అన్యోన్యమైన దాంపత్యం రా. వాడంటే విపరీతమైన ప్రేమ, అందుకే ఆ కంట్రోలు. ఇంకా నయం కదూ, మా ఇంట్లో అయితే శత్రువుల్లా ఉంటాం, అది ఇంకో రకం గోల. చిన్న చిన్న విషయాలకే పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కేసులు, లాయర్లు అంటూ తిరుగుతూ ఉంటాం మేము. <laughs>
అమ్మో, పెళ్ళంటే ఎన్ని కష్టాలా? నాకు పెళ్లి చూపులే వద్దు, జీవితంలో నాకు అసలు పెళ్ళే వద్దు. నేను హిమాలయాలకు వెళ్ళిపోతా. నాకు పెళ్ళొద్దు, పెళ్ళొద్దు.